సాంప్రదాయేతర ఇంధన వనరులలో ప్రధానమైనది సోలార్ విద్యుత్. సూర్యరశ్మి నుండి తయారయ్యే విద్యుత్నే సోలార్ విద్యుత్ అంటారు. సోలార్ విద్యుత్ పర్యావరణ హితమైనది కూడా. సోలార్ విద్యుత్ తయారీ విధానంలో ఎక్కడా కూడా పర్యావరణానికి హాని కలిగించే ఉద్గారాలు వెలువడవు. సూర్యరశ్మి తగిలే అన్ని ప్రదేశాలు సోలార్ విద్యుత్ తయారీకి అనుకూలమైనవే. ఇంటి అవసరాలు తీర్చడానికి అవసరమయ్యే విద్యుత్ను సోలార్ విధానంలో తయారు చేసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయూతనిస్తున్నాయి. ఇంటి పైకప్పుపైనే సోలార్ ప్యానెల్స్ను అమర్చుకొని సులువుగా విద్యుత్ను తయారు చేసుకోవచ్చు. అవసరమైతే మిగులు విద్యుత్ను ప్రభుత్వానికి విక్రయించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఒక కిలోవాట్ విద్యుత్ను తయారు చేయగలిగే ప్యానెల్స్ను ఇంటి పైకప్పుపై అమర్చుకోవడానికి సుమారుగా లక్ష రూపాయలు ఖర్చవుతుంది. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొంత సబ్సిడీని అందజేస్తాయి. తయారీ సామర్థ్యాన్ని బట్టి సబ్సిడీ మొత్తం ఆధారపడి ఉంటుంది. ఒక సోలార్ ప్యానెల్ సుమారు ఇరవై ఐదేళ్లు పనిచేస్తుంది. సోలార్ విద్యుత్ తయారీ, వినియోగం, ఉపయోగాల గురించి ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సుధాకర్ అనుభవాలు మీకోసం.
డాక్టర్ సుధాకర్ అండి, ఇక్కడ చిల్డ్రన్ స్పెషలిస్ట్, బొట్టుగూడ, నల్గొండలో. సో మేము బిల్డింగ్ కట్టుకున్న తర్వాత మాకు ఆ, మ్, ఆ, మాకు అంటే పర్యావరణ మ్, సంరక్షణ కూడా మనకు ఒక రకమైన బాధ్యత. తర్వాత మనకి దానివల్ల కా- ఆ, కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. మనం మన ముందు తరాల వాళ్ళకి మనం సేఫ్ ఎన్విరాన్మెంట్, మనకంటే మంచి ఫ్యూచర్ ఇవ్వాల్సిన బాధ్యత మనది. సో ఆ, మాకు అనిపించింది, ఆ, మాకు ఇంత రూఫ్ టాప్ ఇంత ఫ్రీగా దొరికింది కదా మాకు, మ్, ఆ, దగ్గర దగ్గర ఆరు వేల ఐదు వందల చదరపు గజాల రూఫ్ టాప్ ఉందన్నమాట. దీని నుంచి మేము ఒక రెండు మూడు ఎక్స్ప్లాయిట్ చేద్దాం అనుకున్నాము. ఒకటేమో మనకి సూర్యరశ్మి ఫ్రీగా దొరుకుతుంది. మనం ట్రాపికల్ కంట్రీలో, ఉష్ణ దేశంలో ఉన్నాం కాబట్టి సంవత్సరానికి మనకు తొమ్మిది పది నెలలు మనకి ఎండ వస్తుంది. సో దాని నుంచి మనం ఆ, విద్యుత్తుని కనుక ఉత్పత్తి చేయగలిగితే, మనం ఫాసిల్ ఫ్లూయిడ్స్ అంటాం, అంటే ఫ్యూయల్స్ అంటాం, అంటే కార్బన్ ఆ, కర్బన ఉద్గారాలు అని అంటాం తెలుగులో. వాటి వల్ల మన పర్యావరణానికి చాలా చేటు కలుగుతుంది. మనం ఎనర్జీ ప్రొడ్యూస్ చేసే ప్ర ప్రతి క్రమంలోనూ కర్బన ఉద్గారాలు ఆ, వాతావరణాన్ని పాడు చేస్తాయి. సో కాబట్టి మనం ఆ, ఎవరికి వాళ్ళు ఆ, వాళ్ళకి తగినంత ఆ, వాళ్ళకి కావాల్సిన ఎనర్జీని ఉత్పత్తి చేసుకోగలిగితే ఆ మేరకు మనం పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళం అవుతాం. ప్లస్ మనకు అది ఆదా కూడా అవుతుంది, డబ్బులు కూడా ఆదా అవుతాయి. వీటికి ఏంటంటే ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలు, దాని తర్వాత మనకి మెయింటెనెన్స్ ఉండదు. అండ్ వీటి లైఫ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటుందండి ఈ ప్యానెల్స్కి. సో <clears throat> ప్రతిరోజు మనం చేయాల్సింది కూడా ఏముండదు. జస్ట్ దాని మీద ఏమంటే అప్పుడప్పుడు దుమ్ము పడుతుంటే కనుక దాని ఎఫిషియన్సీ తగ్గుతుంది. కాబట్టి క్లీన్ పీరియాడికల్గా దాన్ని మనం వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో దానికి మేము ఆ, నేను ఎస్పెషలీ మా మిసెస్ కూడాను మోటివేట్ అయ్యి, సరే సురేష్ మాకు ప్రతిసారి ప్రతి ఆ, ఇటువంటి కార్యక్రమాలలో అండదండగా ఉండేవాడు. మేము మొట్టమొదట అంటే ప్రయోగాత్మకంగా ఒక ఫైవ్ కేవీ సోలార్ ప్యానెల్స్ పెట్టుకున్నాము. సో దానివల్ల మాకు ప్రతిరోజు దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ యూనిట్స్ పవర్ ఆదా అవుతుండేది. అంటే మేము దానికి మీటర్స్ అవి పెట్టుకొని కొలమానంగా పెట్టుకున్నాము. సో మనకి ఎండాకాలం అయితే ఇంకా ఎక్కువసేపు వెలుతురు ఉంటుంది కాబట్టి ఎక్కువ కరెంట్ వస్తుంది. అదే చలికాలము ఫేష మేఘావృతం కనుక ఉంటే కనుక దానికి తక్కువ కరెంట్ వస్తుంది. దానికి వేడికి సంబంధం లేదండి. ఈ సోలార్ అనేది ఏంటంటే కాంతి నుండి ఎనర్జీని సేకరిస్తుంది. దాన్ని మనకి డీసీ కరెంట్గా ఆల్టర్ చేసి పంపిస్తుంది. మనమేమో ఆల్టర్నేట్ కరెంట్ ఏసీ కరెంట్గా ఇన్వర్టర్ అనేది మారుస్తుంది. సో మనం ఇక్కడ కొనుక్కోవాల్సింది ఏంటంటే సోలార్ ప్యానెల్స్ కాంతిని ఒడిసిపట్టి దాన్ని డీసీగా మార్చుకోవడానికి, దాన్ని మళ్ళీ ఏసీగా మార్చుకోవడానికి ఇన్వర్టర్. ఇవన్నీ కూడాను మనకి ప్రభుత్వం సబ్సిడీ రేట్లలో ఇస్తోంది. అంటే ఇట్లా గృహ గృహాలకు కానీ, ఈ స్వచ్ఛంద సంస్థలకు కానీ, ఇలాంటి ప్రాజెక్ట్స్ are ఫర్మ్స్కి కానీ వాళ్ళు థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెండు కూడాను మనకి సబ్సిడీ ఇచ్చి హెల్ప్ చేస్తున్నాయి. మనకు వచ్చేసి ఇప్పుడు మేము పదిహేను కిలో వాట్ జనరేషన్ పెడుతున్నాము పెట్టాము. సో దానివల్ల మాకు ప్రతిరోజు దగ్గర దగ్గర డెబ్బై ఐదు యూనిట్ల కరెంటు ప్రొడ్యూస్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే <clears throat> మా మాకు కరెంట్ బిల్ అంతకుముందు అన్నీ కలిపేసి దగ్గర దగ్గర ఇరవై పాతిక వేలు వచ్చేదండి, మాది హాస్పిటల్ కాబట్టి. సో దాంట్లో మాకు ప్రతి నెల ప్రతిరోజు డెబ్బై ఐదు యూనిట్లు అంటే రోజు నెలకు వచ్చేసి దగ్గర దగ్గర రెండు వేల చిల్లర యూనిట్స్ మాకు ఆదా అవుతుంది. సో మనం ఏ రకంగా వేసుకున్నా కానీ పదిహేను వేల దాకా మాకు ఖర్చు తగ్గేది. అంత ఆ మేరకు మాకు కరెంట్ బిల్ తగ్గేది. అండ్ ఇంకొక సంతోషం ఏంటంటే మేము మా మన దేశానికి అంటే మనం తెలంగాణ ఫామ్ అయినప్పుడు <clears throat> మనది ఎనర్జీ ఇన్సఫిషియంట్, డెఫిషియంట్ స్టేట్గా ఉండేది. అసలు అందరూ ప్రజలు అంటే అందరూ మనని ఎద్దేవా చేసేవాళ్ళు, రేపొద్దున తెలంగాణ ఫామ్ అవుతే వీళ్ళందరూ చీకట్లోనే ఉండిపోవాల్సి వస్తుంది అని. సో అటువంటప్పుడు ఎవరు కనీసం వంద యూనిట్లు ప్రొడ్యూస్ చేసినా ఆ మేరకు మనం సెల్ఫ్ సఫిషియన్సీ వచ్చినట్టే. సో మేము ఈ రకంగా సెల్ఫ్ సఫిషియన్సీ తీసుకొస్తున్నాము అండ్ అందరికీ ఉపయోగపడగలుగుతున్నాము and at a minimum cost. So మా ఈ <clears throat> ప్రచారము ఇది అందరికీ జరగాలి. ఇదంతా మన చేతిలోనే ఉంది. మనం ఇల్లు కట్టుకునేటప్పుడు, దాన్ని ఫర్నిష్ చేసుకునేటప్పుడు, ఇంటీరియర్స్ చేసుకునేటప్పుడు బిల్డింగ్ కట్టేదానికంటే కూడా ఎక్కువ ఖర్చు పెడుతున్నాం. సో అటువంటప్పుడు ఇదిగో ప్రతి ఒక్కళ్ళు కూడాను వాళ్ళ యొక్క రూఫ్ టాప్ని వినియోగించుకొని ఎంత ఇల్లు కట్టుకుంటే అంత రూఫ్ టాప్కి పెట్టుకుంటే వాళ్ళ ఎనర్జీ రిక్వైర్మెంట్స్ నేను అనుకోవడము డెబ్బై ఎనభై శాతం సోలార్ ప్రాజెక్ట్ తీసే తీర్చేస్తుంది. అందులో మనకి ఇంకొక బ్యూటీ ఏంటంటే దీనికి నెట్ మీటరింగ్ అని ఫెసిలిటీ ఇచ్చారు. నెట్ మీటరింగ్ ఏంటంటే మనం ఎప్పుడైతే కరెంటు వాడుకోమో, అంటే పగటిపూట మనం ఎక్కువ వాడుకోము. సో అన్నప్పుడు కరెంట్ అంతా కూడాను రివర్స్ మనం స్టేట్కి ఇచ్చేస్తాము. ఎప్పుడైతే మనం కరెంట్ ఎక్కువ వాడుకుంటామో అంత మేరకు మళ్ళీ మనం తీసుకుంటాం. ఇవన్నీ రెండు బ్యాలెన్స్ చేసుకొని అప్పుడు మనకి at the end of the month మనకి బిల్ వస్తుంది. సో దాంట్లో మనకి దగ్గర దగ్గర అరవై డెబ్బై శాతం మాకు బిల్లు తగ్గిపోయిందండి. సో ఆ రకంగా ఎనర్జీ ఎఫిషియెంట్గా మేము తయారయ్యాం. అలానే ఇంకొకటి, మేము మాకు హాట్ వాటర్ రిక్వైర్మెంట్ కూడా ఉంటుంది. సో దానికోసం కూడాను మేము ఒక వెయ్యి లీటర్ల సోలార్ వాటర్ హీటర్ పెట్టుకున్నాము. సో దానికి ప్రతిరోజు మాకు టోటల్ హాస్పిటల్లో అందరికీ కూడాను వేడి నీళ్ళ సౌకర్యం కలిగించేసాము. సో దానికంటూ మేము సపరేట్గా గీజర్స్ వాడాల్సిన అవసరం టోటల్లీ తగ్గిపోయిందండి. సో ఈ మేరకు ఇదేమో solar power జనరేషన్ అండి. రూఫ్ టాప్ తోటి ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉందండి. రూఫ్ టాప్ మీద పడ్డ ప్రతి వా నీటి బొట్టుని మనం కనుక ఒడిసి పట్టుకొని మన గృహ గృహానికి అవసరమైన వాటర్ సప్లైని మనం పొందొచ్చు. ఎందుకంటే మనకి వర్షం ఎక్కువ వచ్చినప్పుడు ఆ నీటంతా నీరంతా కూడాను పడిపోతుంది. అది ప్యూరెస్ట్ వాటర్ అండి, అది కలుషితం కాని వాటర్. మనకి out of all water rain water is the purest water. దాన్ని మన రూఫ్ టాప్ మీద పడ్డప్పుడు దాన్ని ఒడిసి పట్టుకొని కింద ఒక హౌస్ లేకపోతే సంపో అటువంటిది పెట్టుకున్నప్పుడు ఇట్ దానివల్ల మనకి సంవత్సరం పొడుగుతా మన యొక్క నీటి అవసరాలు అనేది తీర్చేస్తుంది. సో ఆ రకంగా మనం మున్సిపాలిటీ మీద కానీ గ్రామ పంచాయతీ మీద కానీ ఆర్ ఎవరికి మనం బర్డెన్ అవ్వము. సో ఈ రకంగా ఈ రెండు కాన్సెప్ట్స్ కనుక మనం ప్రమోట్ చేయగలిగితే ఎక్కడ కూడాను మనకి ఇబ్బందులు ఉండవండి. కరెంట్ ఒకటి, నీళ్ళు ఒకటి. అంటే ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటుంది. తర్వాత మళ్ళీ ప్రతి చోట కూడాను ప్రతి వాళ్ళు ఇప్పుడు ఫార్మర్స్ తక్కువయ్యారు, కన్జ్యూమర్స్ ఎక్కువయ్యారు. దానివల్ల ఎట్ వన్ ప్లేస్ ఒక్కోసారి మనకు అన్ని రకాల కూరగాయలు దొరకాలన్నా కష్టం అవుతుంది. సో ఈ బార్డర్స్ చుట్టూ కూడాను సోలార్ ప్యానెల్స్ చుట్టూ కూడాను మేము టెరెస్ ఫార్మింగ్ అనేది చేసాము. ఆ ఎర్రమట్టి తెచ్చి దాంట్లో మామూలుగా వర్మి కంపోస్ట్ కలిపేసి మా తొట్లు కొన్ని ఉన్నాయి, కొన్ని ఏమో మేము డిజైన్ చేసుకున్నాము. దాంట్లో పెట్టేసి ఇప్పుడు మాకు మా ఇంట్లోకి మేము కూరగాయలు కొనడం తక్కువైపోయింది. We are almost self sufficient. ఎందుకంటే మేము మనుషులం ఉండేది తక్కువ, బట్ మాకు ఒక ఐదారు రకాల ఆకుకూరలు, ఐదారు రకాల కూరగాయలు ఇవి ప్రతిరోజు వస్తున్నాయి. అందు కూడాను తాజాగా వస్తున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే organic, like we are not Giving any chemicals or pesticides or anything. So మాది సెక్లూడెడ్గా ఉంటుంది కాబట్టి మాకు చీడపీడలు కూడా రావు. ఇప్పుడు అదే మీకు ఫార్మింగ్ దగ్గర పోతే పక్కన దగ్గర నుంచో అక్కడి నుంచి ఇక్కడి నుంచో ఏదో వస్తుంది, మళ్ళీ దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనం పెస్టిసైడ్స్ కొట్టాలి. సో మాకు అటువంటి బెడద కూడా లేదు. సో ఆ, పాలకూర కానీ, చుక్కకూర కానీ, గోంగూర కానీ, బచ్చల కూర కానీ ఇటువంటివన్నీ వస్తాయండి. బెండకాయలు, వంకాయలు, టమాటాలు, గోరుచిక్కుడు, మామూలు చిక్కుడు, ఆ, ఇలాంటివన్నీ ఆ, కూరగాయలు వస్తాయి. సో మేము ఇది పెట్టి కూడాను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి we are getting కూరగాయలు మా ఇంటి వరకు ఉమ్, మాకు సరిపోతాయి.